అందరికీ నమస్కారం ఈ ఎలక్షన్ ప్రాసెస్లో వైసీపీ వాళ్ళు మరొక నీచత్వానికి శ్రీకారం చుట్టారు పన్నెండవ తారీఖు అర్ధరాత్రి నుంచి ఈ వైసీపీ గూండాలు రౌడీలు ఈ సన్నాసులందరూ ప్రతి ఇంటికి డబ్బులు అందజేస్తూ కొంచెం భారీగానే వాళ్ళు ఎలక్షన్ జరగకుండా అంటే పోలింగ్ బూత్స్కి వెళ్లకుండా వాళ్ళ వేళ్ల మీద ఈ నల్ల సిరా మార్కు వేసేసి వాళ్ళని ఓటు వెళ్ళినా కూడా డిస్క్వాలిఫై అయ్యేలాగా ప్లాన్ చేస్తున్నారు అంటే ప్రతి ఓటరు డబ్బు తీసుకుని నుండి పోవాలి తప్ప బయటికి వెళ్ళేటువంటి ఆస్కారం లేకుండా చేస్తున్నారు ఈ విషయాన్ని నేను ఈసీకి అట్లయితే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ ఆర్ఓల్కి అందరికీ కూడా నేను ఇన్ఫార్మ్ చేస్తున్నాను ప్లీజ్ టేక్ ఇట్ వెరీ సీరియస్లీ అంటే ఓటుకి డబ్బులు ఇవ్వడంతో పాటు అది కూడా భారీ ఎత్తున ముట్టజెప్టంతో పాటు ఓటుకి పదివేలు పదిహేను వేలు ఇస్తూ కూడా వేళ్ల మీద సిరాచుక్కులు వేసేసి ఆ ఓటర్ యొక్క ఓటు వ్యాల్యూ లేకుండా పోలింగ్ బూత్కి వెళ్తే నువ్వు ఆల్రెడీ వేసావు కాబట్టి నువ్వు డిస్క్వాలిఫైడ్ అని చెప్పడానికి ప్లాన్ చేస్తున్నారు ముఖ్యంగా ఇది పిఠాపురంలో జరగబోతుందన్న విషయం నాకు తెలిసింది సో పిఠాపురంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను వినవించేది ఏంటంటే మీరు డబ్బు తీసుకోవటమా తీసుకుపోవటం అనేది మీ వ్యక్తిగతమైనటువంటి చాయిస్ కానీ అట్లీస్ట్ ఈ చీరా చుక్క వేసేసి ఓటుకి వెళ్ళనివ్వకుండా పోలింగ్ బూత్కి వెళ్ళనివ్వకుండా మిమ్మల్ని ఆపితే మాత్రం అది నిజంగా మనిషికి మన భారతీయుడికి భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుని వాళ్ళకు కాలు రాస్తున్నట్టు అంటే మీ ప్రాణాలు తీయటం ఎంత భయంకరమైన విషయమో మీ వ్యక్తిగత జీవితాన్ని హననం చేయడం ఎంత భయంకరమైన విషయమో మీ ఆత్మ గౌరవాన్ని ఎంత భయంకర విషయమో మీరు ఓటు హక్కుకి వినియోగించుకోవడానికి మీరు బూత్స్కి వెళ్లకుండా మీ వేలు మీద వేలు చుక్క వేసి మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తున్నారు ఈ సందర్భంగా నేను ముఖ్యంగా పిఠాపురంలో ఉండేటువంటి ప్రతి కార్యకర్తకి ప్రతి జనసేన బీజేపీ టీడీపీ కార్యకర్తల నుండి చెప్తున్నాను పారా హుషార్ కాపలా ఉండండి ఎవడైనా ఈ పని చేస్తే ఒప్పుకోకండి అలాగే పిఠాపురం ఓటర్లు కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి మీ వేళ్ల మీద సీరా వేసి డబ్బులు ఇచ్చి ఈ పని చేయబోతున్నారు డోంట్ సెల్ యువర్ ఓట్ ఒకవేళ మీరు డబ్బు ఎందుకంటే మీకు ఎంత డబ్బు ఇచ్చినా తప్పులేదు ఎందుకంటే వీళ్ళ వైసీపీ వాళ్ళు తిన్నదానికి సంపాదించిన దానికి మీ మీద పెట్టిన దానికి ఓటుకు పది లక్షలు ఇచ్చినా తప్పు లేదు తీసుకోండి కానీ మీ ఓటు హక్కును వినియోగించుకునే మీ ఓటు హక్కును వినియోగించుకోకుండా మిమ్మల్ని అడ్డం పడితే మాత్రం ఇది చాలా సీరియస్ ఇష్యూ ఈ విషయం ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ కూడా వర్తిస్తుంది ప్రతి చోట కూడా ప్రతి నియోజకవర్గంలో ఉండేటువంటి టీడీపీ బీజేపీ జనసేన కార్యకర్తలు కొంచెం పండు పండుదరిని దురాగతం చేయకుండా ఆపండి ఈ వైసీపీ వాళ్ళని మట్టిలో కలిపేదాకా మీరు నిద్రపోకండి లేదా ఎలవ్ చేశారా మన జీవితానికి శాశ్వత సమాధులు కడతారు ఈ వైసీపీ గవర్నమెంట్ బీ కేర్ఫుల్ పరాముషార్